HBN టీవీకి స్వాగతం. మంగపేట మండలంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద జిల్లా సోషల్ మీడియా కోఆర్డినేటర్ కర్రీ నాగేంద్రబాబు ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రెస్ మీట్ కు ముఖ్య అతిథిగా రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి అండ్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క కుమారుడు రాష్ట్ర యువజన కాంగ్రెస్ సెక్రటరీ యువ నాయకుడు కుంజా సూర్య విచ్చేసి మాట్లాడుతూ.
రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి సంక్షేమ పథకంను ప్రజల్లోకి తీసుకెళ్లిన సామాజిక బాధ్యత మీడియాపై ఉంది. అదేవిధంగా సమాచారాన్ని సరిగ్గా ధృవీకరించి నిజాయితీగా వార్తలను, అభిప్రాయాలను ఇచ్చిన సత్యాన్ని ప్రజలకు తెలియజేయాలి. వార్తలను ఏ పక్షపాతం లేకుండా న్యాయంగా ప్రస్తుత పరిస్థితులకు వ్యక్తిగత ప్రభావాలకు లొంగకుండా, లోను కాకుండా సామాజిక బాధ్యత, సామాజిక సామరస్యాన్ని పెంపొందించే విధంగా పనిచేస్తూ ఒక విలేకరి బాధ్యతలు సమాజంలో న్యాయం, సత్యం, ప్రజాస్వామ్యాన్ని సుస్థిరంగా ఉంచడంలో కీలక పాత్ర పోషిస్తూ నైకత, నైతికత, ప్రామాణికత, సామాజిక జావి జవాబుదారీతనంతో విలేకరి యొక్క ప్రధాన లక్ష్యాలు ఉండాలని తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన పెట్టబోయే సంక్షేమ పథకంలో ప్రజలతో పాటుగా మీడియా సోదరులలో అర్హులుగా అయిన వారికి ఈ పథకాలు లభించే విధంగా మంత్రి సీతక్క చొరవ చూపిస్తారని తెలుపుతూ మీడియాకి ప్రభుత్వానికి మధ్య సంబంధం సమతుల్యంగా, స్వాతంత్రంగా, ప్రజాస్వామిక ప్రయోజనాలకు అనుగుణంగా ఉండాలని, సమాజంలో పారదర్శకత, జవాబుదారీతనం, ప్రజా సంక్షేమాన్ని ప్రోత్సహించేలా ఉండాలి అని, ప్రజాస్వామ్యంలో నాలుగవ స్తంభంగా పనిచేయాలి, ప్రభుత్వం ప్రజల మధ్య సమాచారం సంభాషణను సులభతరం చేయడమే ధ్యేయంగా పనిచేయాలని, అదేవిధంగా ప్రజల దగ్గర ఎవరైనా నాయకులు ఇల్లు ఇప్పిస్తాం, పెన్షన్ ఇప్పిస్తాం, సంక్షేమ పథకాలు ఇప్పిస్తామని ఎవరైనా నాయకులు చేస్తున్నారు అని ఉంటే ఖచ్చితంగా వారు ఏ స్థాయి నాయకులు అయినా వారిపై చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మైల జయరాం రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు వల్లిపల్లి శివప్రసాద్, జిల్లా ప్రచార కార్యదర్శి చైర్మన్ పూజారి సురేష్ బాబు, జిల్లా అధికార ప్రతినిధి అయ్యూరి యనయ్య, జిల్లా ప్రధాన కార్యదర్శి వెంగళ బుచ్చిరెడ్డి, జిల్లా human rights and R T I chairman Jaganmohan Reddy, S C cell మండల అధ్యక్షులు పల్లికొండ యాదగిరి, ఎస్టీ సెల్ మండల అధ్యక్షులు చాద మల్లయ్య, మైనార్టీ సెల్ మండల అధ్యక్షులు టీవీ హీదియా తుల్లా, కిసాన్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు చౌల వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.